అడవుల జిల్లాగా పేరున్న ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో అందమైన జలపాతాలకు కొదవలేదు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రఖ్యాతిగాంచిన జలపాతాలతో పాటు సుందరమైన జలపాతాలు పరవళ్లు తొక్కుతున్నాయి. ఇటీవల కురుస్తున్న వర్షాలకు మరింత ఉధృతంగా ఉరకలు వేస్తున్నాయి. ఆదిలాబాద్ జిల్లాలోని బోత్ నియోజకవర్గంలోనే ఏకంగా ఏడు జలపాతాలు ఉన్నాయి. ప్రఖ్యాత కుంటాల జలపాతం సహా మరో ఆరు జలపాతాలు ఉన్నాయి. ఈ ప్రాంతాన్ని సప్తగుండాల అని కూడా పిలుస్తారు. అయితే కుంటాల జలపాతం తర్వాత అంతటి ఆదరణ కలిగి ఉన్న జలపాతం పొచ్చెర జలపాతం. పచ్చని ప్రకృతి ఒడిలో ఉన్న ఈ సుందర జలపాతం బోత్ మండలం పొచ్చెర గ్రామ శివారులో ఉంది. ఇటీవలి భారీ వర్షాలకు జలకళను సంతరించుకుని సందర్శకులను ఆకట్టుకుంటోంది. భారీ వర్షాల నేపథ్యంలో ముందు జాగ్రత్తగా కొద్ది రోజులు ఈ జలపాతం వైపు పర్యాటకులను అధికారులు అనుమతించలేదు. ప్రస్తుతం వర్షాలు కొంత తగ్గుముఖం పట్టి అడపాదడపా కురుస్తున్నప్పటికీ సందర్శకులు ఈ జలపాతం అందాలను తిలకించేందుకు తరలివస్తున్నారు. పచ్చని చెట్ల మధ్య పెద్ద పెద్ద బండరాళ్లపై దొర్లుతున్న నీటి ధారలు, ఆ ధారలు బండలను తాకుతూ వెదజల్లే నీటి తుంపరలు ప్రకృతి ప్రేమికులకు మరింత ఆహ్లాదాన్ని పంచుతున్నాయి. బండరాళ్లపై నుండి కిందికి దూకుతూ నీరు చేసే శబ్దాలు వినసొంపుగా అనిపిస్తాయి. వారాంతంలో సెలవుల్లో సందర్శకులు పొచ్చెర జలపాతానికి క్యూ కడుతున్నారు. జలపాతం వద్ద ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన గంగాదేవి వనదేవత విగ్రహాలు కూడా పర్యాటకులను ఆకట్టుకుంటున్నాయి. జలపాతం, ఈ విగ్రహాల పరిసరాల్లో పర్యాటకులు సెల్ఫీలు తీసుకుంటూ మురిసిపోతున్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాతో పాటు ఇరుగు పొరుగు జిల్లాల నుండి కూడా సందర్శకులు ఈ పొచ్చెర జలపాతానికి వస్తున్నారు.
సొనాల గ్రామం నుంచి పొచ్చెర జలపాతము పది పన్నెండు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఇది మా బోత్ మండలంలోనే ఉంది. ఇందుకు నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. ప్రతి సంవత్సరం నేను నాలుగు నుంచి ఐదు సార్లు ఈ పొచ్చెర జలపాతం వైపు వెళ్తుంటుంటా. ఎవరన్నా దోస్తులు వచ్చినా, చుట్టాలు వచ్చినా, ఇంకెవరైనా వచ్చినా కానీ వాళ్ళని చూపించడం కోసం పొచ్చెర జలపాతానికి తీసుకొని వెళ్తుంటుంటా. ఈ రకమైనటువంటి జాగ్రత్తలు తీసుకొని పొచ్చెర జలపాతం వైపు వెళ్ళాలా. అక్కడక్కడ హెచ్చరికలు కూడా జారీ చేస్తుంటుంటారు. అక్కడ కూడా గజ ఈతగాళ్ళు ఉంటారు, చేపలు పట్టే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చెప్పినటువంటి సూచనలు తప్పకుండా పాటించాలా. ఏమి కాదులే అని చెప్పేసి నేను వెళ్తానని చెప్పేసి సెల్ఫీలు దిగడం కోసము, లేకపోతే ఫోటోల కోసము, రీల్స్ తీయడం కోసము అక్కడికి ప్రమాదమైనటువంటి ఆ ప్రదేశంలోకి వెళ్లకుండా ఉండాలి. దూరం నుంచే ఈ జలపాతాన్ని చూస్తూ ఆనందించాలి.
పొచ్చెర జలపాతాన్ని చూడాలంటే నిర్మల్ నుండి ఆదిలాబాద్ వైపు నలభై నాలుగవ నెంబర్ జాతీయ రహదారిపై నేరడిగొండ మీదుగా ముందుకు రావాల్సి ఉంటుంది. నేరడిగొండ దాటి నాలుగు కిలోమీటర్లు ముందుకు వస్తే కనిపించే బోత్ ఎక్స్ రోడ్ నుంచి ఎడమవైపు లోపలికి మరో నాలుగు కిలోమీటర్ల దూరం ప్రయాణం చేస్తే సరిపోతుంది. పొచ్చెర గ్రామం నుండి కిలోమీటర్ దూరంలో ఈ జలపాతం ఉంటుంది.
పచ్చని చెట్ల మధ్య నుండి చీల్చుకుంటూ వెళుతున్న నల్లటి జాతీయ రహదారిపై ప్రయాణం ఓ చక్కటి అనుభూతిని కలిగిస్తుంది. ఆ అనుభూతి మీ సొంతం కావాలంటే ఈ సీజన్లో ఒక్కసారైనా ఆదిలాబాద్ జిల్లాను సందర్శించాల్సిందే.